Welcome to Purna's kitchen. ఈరోజు నేను మీకు గోంగూర పులుసు ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు: గోంగూర, అరగంట సేపు నానబెట్టిన శనగపప్పు, ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర. ఇవన్నీ లాస్ట్కి ఫైనల్గా గార్నిష్ చేద్దామండి. ఇలా కడిగి బాగా శుభ్రంగా గోంగూర కడిగి రెడీగా పెట్టుకోవాలి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి అందులో 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసి ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి గరిటెతో బాగా కలయబెట్టుకోవాలండి. కలయబెట్టిన తర్వాత ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇది బాగుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకసారి కలయబెట్టుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న గోంగూరని దాంట్లో కుక్కర్లో వేసి, అలాగే శనగపప్పు వేసి ఒక అరకప్పు నీళ్లు పోసి మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఇది కుక్ అయ్యేలోపు ఒక బౌల్ తీసుకుని దాంట్లో 2 స్పూన్స్ బియ్యపిండి, 1 స్పూను చింతపండు గుజ్జు, ఒక స్పూను కారము, ఒక అర స్పూను, ఒక పావు స్పూన్ పసుపు, 1 స్పూను ఉప్పు అలా వేసి ఒక కప్పు నీళ్లు తీసుకుని దాన్ని శుభ్రంగా ఉండలు లేకుండా ఈ మిశ్రమాన్ని ఇలా కలిపేసుకోవాలండి. ఇది చాలా బాగుంటుందండి ఈ కూర. పల్చగా చేసుకోవచ్చు, ముద్దగా చేసుకోవచ్చు, కన్సిస్టెన్సీ మన ఇష్టం అండి. కారం కూడా పచ్చిమిరపకాయలు కారం ఎక్కువ తినాలనుకున్నా ఇంకో 4 పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువగా వేసుకోవచ్చు, కారం ఎక్కువ వేసుకోవచ్చు. నేను కాస్త కారం తక్కువగానే తింటామండి, కాస్త కారం తక్కువగా వేసాను. 2 విజిల్స్ వచ్చాయి. ఆవిరి తీసేసి కుక్కర్ లిడ్ తీస్తే చూసారు కదా, గోంగూర అది బాగా ఉడికిపోయింది. ఒకసారి గరిటె తీసుకుని బాగా కలయబెట్టాలండి. ఇలా కలయబెడితే ముక్కలు అన్నీ చక్కగా ఉడికిపోతాయి. ఉల్లిపాయ, గోంగూర అంతా, శనగపప్పు కూడా మరీ పప్పులాగా మెత్త మెత్తగా అయిపోకుండా బద్ద బద్దగా బాగుంటుంది, ఉడుకుతుంది, బద్ద బద్దగా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా ఉంటే మరీ పప్పులాగా అయిపోతే గోంగూర పప్పులాగా బాగుండదండి. ఈ రకంగా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని దీంట్లో పోసేయడమే. ఇది బాగా చిక్కగా ఉంది కదండి. ఇంకో కప్పు వాటర్ కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. కాస్త పల్చగా కావాలనుకున్నప్పుడు కాస్త నీళ్లు వేసుకోవడమేనండి, చాలా బాగుంటుంది. దానికి తగ్గట్టుగా ఉప్పు సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకోండి. ఒకసారి స్టవ్ వెలిగించి ఒకసారి మళ్ళీ పచ్చిది కదండి శనగపిండి, అది కాస్త ఉడికే వరకు స్టవ్ మీద పెట్టి కాసేపు బాయిల్ అయ్యి ఉడకనివ్వాలండి. ఇది ఇలా ఉడుకుతుండగా నేను ఈరోజు రాగి ముద్ద చేశానండి, అందుకని ఇది కాస్త పల్చగా చేస్తున్నాను. ఇది అన్నంలో కావాలనుకునే వాళ్ళు కాస్త గట్టి కూడా చేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. పల్చగా అయితే పల్చగా, గట్టిగా అయితే గట్టిగా, ఎలా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దానిపైకి తిరమాతకి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కాస్త మెంతులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి దూరగా వేయించుకోవాలండి. వేయించుకుని ఈ మిశ్రమాన్ని పులుసులో వేయడమేనండి. ఇది చాలా బాగుంటుందండి టేస్ట్. అన్నంలో కూడా చాలా బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, రాగి ముద్దలోకి బాగుంటుంది, అన్నిటిలోకి ఎంతో రుచిగా ఉంటుందండి. పుల్ల పుల్లగా కాస్త నోటికి హితవుగా ఉంటుందండి. నోరు చవి చెడిపోయిన వాళ్ళకి కాస్త పుల్ల పుల్లగా నోటికి హితవుగా ఉంటుందండి. తప్పకుండా ఇది ఒకసారి చేసి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఇది బాగా ఇలా చూసారు కదా, ఇలా గుజ్జు గుజ్జుగా ఉడికిపోతుంది. నేను చెప్పాను కదండి రాగి ముద్ద చేశాను, అందుకోసమే కాస్త పల్చగా చేశానండి ఈ పులుసు కూరని. చూసారుగా, చాలా బాగుంటుందండి ఇది. ఇలా బాగా ఉడికిన తర్వాత కాస్త కొత్తిమీర వేసి ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమేనండి. ఒకసారి కాసేపు ఒక 5 నిమిషాల దాకా ఇలా ఉడకనివ్వాలండి. నా రెసిపీస్ మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. చూడండి, రాగి ముద్ద ఇలా చేశాను, దాంట్లోకి బాగుంటుందని ఈ పులుసు చేశానండి. నేను చేసే రెసిపీస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక్క కామెంట్ పెట్టండి, నాకు మీరు ఫాలో అవుతున్నట్టు తెలుస్తుంది. నేను చేసే రెసిపీస్ నచ్చుతున్నాయండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా చేస్తాను. ఇలా కొత్తిమీర వేసి బాగా కలియబెట్టి ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. Thanks for watching అండి.